Hi friends, welcome to our YouTube channel Pavani world. Holi అంటే మనందరికీ ఎంతో ఇష్టమైన పండుగ. రంగులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు, ఆటలు, హాస్యం అన్నీ కలిసి హోలీని మరింత ప్రత్యేకంగా మారుస్తాయి. కానీ హోలీ పండుగ వెనక ఉన్న గొప్ప గొప్ప కథల గురించి మీకు తెలుసా? దేశం మొత్తం ఎంతో ఘనంగా జరుపుకునే ఈ హోలీ పండుగను కాశీ, వారణాసిలో ఎలా జరుపుకుంటారో తెలుసా? అలాగే మనం హోలీని సురక్షితంగా, ప్రకృతికి హాని లేకుండా ఎలా జరుపుకోవాలో తెలుసా? ఈ వీడియోలో మనం ఇవన్నీ తెలుసుకుందాం. కానీ ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేయండి. హోలీ కేవలం రంగుల పండగ మాత్రమే కాదు, ఇది మంచిపై చెడు గెలిచిన విజయానికి ప్రతీకం. ఈ కథ భక్త ప్రహ్లాదుడు మరియు అతని తండ్రి హిరణ్యకశిపుడు చుట్టూ తిరుగుతుంది. హిరణ్యకశిపుడు అహంకారంతో తానే దేవుడు అన్నట్లుగా చెప్పేవాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు, విష్ణువుని భక్తితో పూజించేవాడు. తన కుమారుడు భగవంతుణ్ణి పూజించడం చూసి కోపం తెచ్చుకున్న హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి చంపాలనుకుంటాడు. తన సోదరి హోలికకు ప్రహ్లాదుణ్ణి మంటల్లో నెట్టమని ఆదేశిస్తాడు. కానీ దేవతలు అనుగ్రహంతో ప్రహ్లాదుడు సురక్షితంగా బయటపడతాడు. కానీ హోలిక అగ్నిలో కాలిపోతుంది. ఈ ఘటనను గుర్తు చేసుకుంటూ హోలికా దహనం జరుపుకుంటారు. అందుకే హోలీ పండుగ మంచి చెడుపై గెలిచిన రోజుగా జరుపుకుంటారు. కాశీ, వారణాసి ప్రపంచంలోనే అత్యంత పురాతన పవిత్ర నగరాలలో ఒకటి. ఇక్కడ హోలీ పండుగకు అత్యంత వైభవంగా, భక్తి భావంతో, ఆధ్యాత్మికతో కలిపి జరుపుకుంటారు. కాశీలో హోలీ ఉత్సవాలు సాధారణంగా 5 రోజుల పాటు జరుపుకుంటారు. ప్రతి ప్రాంతంలోనూ హోలీ వేడుకలకు ప్రత్యేకమైన రీతులు ఉంటాయి. రంగబరి ఏకాదశి హోలీ. హోలీకి ముందు జరిగే ఈ ఉత్సవం కాశీలో హోలీ ప్రారంభానికి సంకేతం. పురాణాల ప్రకారం శివుడు పార్వతీదేవిని వారణాసికి తీసుకువచ్చిన రోజును గుర్తు చేసుకుంటూ ఈ హోలీని జరుపుకుంటారు. దులెండి హోలీ. హోలీ పౌర్ణమి రోజున దులెండి హోలీ జరుపుకుంటారు. ఈరోజు ప్రజలు ఒక్కరిపై ఒకరు రంగులు చల్లుకుంటూ హరహర మహాదేవ్ అంటూ నినాదిస్తూ హోలీని జరుపుకుంటారు. మణికర్ణిక ఘాట్ హోలీ, శ్మశాన హోలీ. ఇది కాశీలో అత్యంత విభిన్నమైన హోలీ వేడుక. మణికర్ణిక ఘాట్లో నిర్వహించే ఈ హోలీని శ్మశాన హోలీ అని కూడా అంటారు. ఈ హోలీ యొక్క ప్రధాన ఉద్దేశం మరణం కూడా జీవితంలో భాగం అని గుర్తు చేయడం. సాధువులు మరియు అఘోరీలు ఈ హోలీని జరుపుకోవడానికి భస్మాన్ని వినియోగిస్తారు. ఇది భయంకరంగా అనిపించినా ఈ హోలీకి ఒక ఆధ్యాత్మికత, ప్రత్యేకత ఉంటుంది. గోపాల్ మందిర్ హోలీ. కాశీలోని గోపాల్ మందిర్ వద్ద బ్రజ్ శైలిలో హోలీని నిర్వహిస్తారు. ఈ వేడుకలలో భక్తులు పుష్పాలతో హోలీను ఆడతారు. కీర్తనలు, నృత్యాలు, కృష్ణలీలలు, ప్రదర్శనలు ఈ హోలీ సంబరాలలో ముఖ్యమైనవి. బాంగ్ తాండాయి హోలీ. బాంగ్ కంచి ఆకుల నుండి తయారు చేసిన ఈ పానీయం కాశీలో హోలీకి ప్రత్యేకమైన ఆకర్షణ. ఇది శివుడికి ప్రీతికరమైనదిగా భావించి భక్తులు బాంగ్ తండాయిని సేవిస్తారు. ఇది హోలీ సంబరాలను మరింత ఉల్లాసంగా మారుస్తుంది. కాశీలో హోలీ అనేది కేవలం రంగుల పండుగ మాత్రమే కాదు, ఇది భక్తి, ఆధ్యాత్మికత, సంస్కృతి కలిపిన గొప్ప ఉత్సవం. మణికర్ణిక ఘాట్ నుండి గోపాల్ మందిర్ వరకు ప్రతి చోట హోలీకి విభిన్నమైన ప్రత్యేకత ఉంటుంది. ఇప్పటి వరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం హోలీని హ్యాపీగా, సేఫ్గా ఎలా జరుపుకోవాలో చూద్దాం. హోలీ పండుగను సేఫ్గా మరియు హ్యాపీగా జరుపుకోవాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అందులో మొదటిగా చర్మానికి హాని చేసే కెమికల్ రంగులను ఉపయోగించకండి. ఇవి స్కిన్ ఎలర్జీ, ఎయిర్ పొల్యూషన్ కలిగించే ప్రమాదం ఉంది. హోలీ ఆడే ముందు తలకి కొబ్బరి నూనె రాయండి. ఇది మీ జుట్టును రంగుల నుండి రక్షిస్తుంది. అలాగే చర్మానికి మాయిశ్చరైజర్ లేదా వ్యాజ్లిన్ రాసుకుంటే రంగులు సులభంగా తొలగిపోతాయి. హోలీ అంటే నీరు, రంగులు. కానీ నీటిని వృధా చేయడం మంచిది కాదు. అందుకే వీలైనంత వరకు పొడి రంగులతో హోలీని చేసుకుందాం. రంగులు మీ కళ్ళల్లోకి వెళ్లకుండా ఉండేందుకు గాగుల్స్ ధరించండి. పిల్లలు రంగుల్ని నోట్లోనికి తీసుకోకుండా చూసుకోండి. ఇంత విశేషాలు తెలుసుకున్నాక హోలీని మరింత ఆనందంగా జరుపుకుందాం. ఈసారి మీరు హోలీని ఎలా జరుపుకుంటున్నారు? మీకు హోలీలో ఏ రంగు ఎక్కువగా నచ్చుతుందో కామెంట్ చేసి చెప్పండి. మీ అందరికీ మన పావని వరల్డ్ యూట్యూబ్ ఛానల్ తరపున హోలీ శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మీరు ఎవరితో హోలీ జరుపుకుంటున్నారో వాళ్ళకి కూడా ఈ వీడియో షేర్ చేయండి. వాళ్ళు కూడా ecofriendlyholi జరుపుకోవాలి కదా.